రామాయణంలో మూడో కాండ అయిన అరణ్యకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో సీతారాముల అరణ్యవాసంలో సుతీక్ష మహర్షి ఆశ్రమం, ఋషి ఆశ్రమాలను కాపాడేందుకు రామలక్ష్మణులు వెళ్లడం, దండకారణ్యంలోనే పదేళ్ల వనవాసం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే సీతారాములు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్లారని కూడా చెప్పుకున్నాం. సీతారామ లక్ష్మణులు అగస్త్య ఆశ్రమానికి వెళ్ళాక ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. సీతారామ లక్ష్మణులు అగస్త్య ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ అగస్త్యుడు వీరికి సాదరంగా స్వాగతం పలికాడు. శ్రీరాముడు వచ్చినందుకు అగస్త్యుడు ఎంతో ఆనందించాడు. మంచి ఆతిథ్యాన్ని ఇచ్చాడు. శ్రీరాముడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి రావడం వెనుక గొప్ప కారణముంది. విశ్వకర్మ నిర్మించిన శక్తివంతమైన ధనుస్సుల్లో ఒకటి వైష్ణవ ధనుస్సు. శివధనుస్సులాగే ఇది కూడా చాలా గొప్పది, శక్తివంతమైంది. మొదట్లో ఈ ధనుస్సుని పరశురాముడు ఉపయోగించాడు. ఆ తర్వాత ఈ ధనుస్సుని పరశురాముడు వరుణుడికిచ్చాడు. వరుణుడు ఈ ధనుస్సుని మహేంద్రుడికిచ్చాడు. రామావతారంలో విష్ణు అంశ అయిన రాముడికి ఈ ధనస్సు అవసరం ఉంటుందని ఇంద్రుడు శక్తివంతమైన ఈ విష్ణు ధనస్సుని అగస్త్యుడికిచ్చాడు. సమయం వచ్చినప్పుడు శ్రీరాముడికి ఈ ధనస్సును అందించాలని ఇంద్రుడు అగస్త్యుడికి చెప్పాడు. విష్ణు ధనస్సు అమ్ముల పొది అక్షయమైనది. ఎన్ని బాణాలు వేసినా అమ్ముల పొదిలో బాణాలు తరిగిపోవు. బంగారు తాపడంతో చేసిన ఆ ధనస్సుని అగస్త్యుడు శ్రీరాముడికిచ్చాడు. అలాగే ఒకప్పుడు మహావిష్ణువు తన ఆయుధంగా ధరించిన ఖడ్గం కూడా అగస్త్యుడి దగ్గరే ఉంది. బంగారు నగిషీతో చెక్కిన ఆ ఖడ్గాన్ని కూడా అగస్త్యుడు శ్రీరాముడికిచ్చాడు. అవసరం వచ్చినప్పుడు ఈ రెండు ఆయుధాలు నీకు విజయాన్ని ప్రసాదిస్తాయని అగస్త్యుడు శ్రీరాముణ్ణి ఆశీర్వదించాడు. అప్పటికే ఎంతో అలసిపోయి ఉన్న సీతారామ లక్ష్మణులను సేద తీరాలని అగస్త్యుడు మంచి వసతి కల్పించాడు. ఆ మర్నాడు తమకు ఈ అరణ్యంలో ఒక మంచి ప్రదేశం చూపిస్తే అక్కడ ఆశ్రమం నిర్మించుకొని ఉంటామని శ్రీరాముడు అగస్త్యుణ్ణి కోరాడు. జరగబోయేదేంటో అగస్త్యుడికి రాముడికి తెలుసు. అందుకే రావణుడి సంహారానికి పునాది పడే ప్రదేశాన్నే అగస్త్యుడు చెప్పాడు. అదే పంచవటి. తన ఆశ్రమానికి చాలా దగ్గరలోనే ఉన్న పంచవటి ప్రాంతం అన్ని విధాలుగా బాగుంటుందని శ్రీరాముడికి ఆ మహర్షి చెప్పాడు. ప్రస్తుత మహారాష్ట్రలోని నాసిక్ పట్టణంలో ఉన్న పంచవటే ఆనాడు సీతారాములు నివసించిన పంచవటి అని రామాయణ ప్రాంతాలను పరిశోధించిన వారు చెప్తుంటారు. అగస్త్యుడు చెప్పినట్టుగానే సీతారామ లక్ష్మణులు పంచవటి ప్రాంతానికి బయలుదేరారు. పంచవటి దగ్గరలో ఉందనగా ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక భారీ గ్రద్ద కనిపించింది. ఆ గ్రద్ద ఎంత పెద్దగా ఉందంటే దాదాపు సగం మర్రి చెట్టును ఆ పక్షిరెక్కలు ఆక్రమించాయి. మొదట ఆ గ్రద్దను చూసిన రామలక్ష్మణులు అదో రాక్షసుడని అనుకున్నారు. బాణాన్ని సంధించి ఎవరు నువ్వు అని ఆ గ్రద్దను రాముడు అడిగాడు. అప్పుడు గ్రద్ద తన జన్మ గురించి చెప్పింది. బ్రహ్మ మానసపుత్రుల్లో మరీచి ఒకరు. ఆ మరీచి కుమారుడు కశ్యపుడు. బ్రహ్మకు మరో మానసపుత్రుడైన దక్షుడి కుమార్తెలను కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. దితి, అదితి, వినుత, కద్రువ ఇలా కశ్యపుడి ముఖ్యమైన భార్యలు పదమూడు మంది. ఆ పదమూడు మంది భార్యల నుంచి ఎన్నో రకాల జీవులు జన్మించాయి. కశ్యపుడి భార్యల్లో వినుతకు ఇద్దరు కుమారులు. వారు గరుత్మంత, అరుణ. వారిలో అరుణుడు సూర్యభగవానుడి రథసారథి. ఆ అరుణుడికి ఇద్దరు కుమారులు. వారు సంపాతి, జటాయు అనే గ్రద్దలు. వారిలో జటాయుని నేనే అని, తన తల్లి పేరు శేని అని శ్రీరాముడికి ఆ గ్రద్ద తనను తాను పరిచయం చేసుకుంది. అంటే జటాయుకి గరుత్మంతుడు పెదనాన్న అవుతాడు. అలా సీతారాములు జటాయుని కలిశారు. నీ తండ్రి అయిన దశరథుడు నాకు ప్రాణమిత్రుడని, ఈ అరణ్యవాసంలో మీరు లేని సమయంలో రాక్షసులు క్రూర మృగాల నుంచి సీతమ్మకు నేను రక్షణగా ఉంటానని జటాయు శ్రీరాముడికి మాట ఇచ్చాడు. తండ్రిలాంటి జటాయుకి శ్రీరాముడు నమస్కరించాడు. అలా సీతారామ లక్ష్మణులు పంచవటికి చేరుకున్నారు. ఒక రమణీయ ప్రదేశంలో లక్ష్మణుడు ఆ ఆశ్రమాన్ని నిర్మించాడు. అక్కడికి గోదావరి నది కూడా సమీపంలోనే ఉండేలా సీతారాములు చూసుకున్నారు. అలా కొన్నాళ్లు పంచవటిలో సీతారామ లక్ష్మణులు ప్రశాంతంగా ఉన్నారు. ఒకరోజు పర్ణశాల బయట సీతారాములు కూర్చున్నారు. మరోచోట లక్ష్మణుడు ఏదో పనిలో ఉన్నాడు. అప్పుడే ఆ పర్ణశాల దగ్గరకు ఒక రాక్షసి వచ్చింది. ఆ రాక్షసి రావణుడి చెల్లెలు శూర్పణఖ. పదునైన నఖములు అంటే గోళ్లు ఉండేది కనుక ఆమెకు శూర్పణఖ అని పేరు పెట్టారు. ఆ శూర్పణఖ ఆజానుబాహుడు అరవిందనేత్రుడైన శ్రీరాముడి సుందర రూపం చూడగానే సమ్మోహనం చెందింది. నేరుగా రాముడి దగ్గరకు వెళ్ళి నువ్వు ఎవరు అని శూర్పణఖ అడిగింది. తాను దశరథ చక్రవర్తి కుమారుడు శ్రీరాముణ్ణని, ఈమె తన భార్య సీత అని, ఆ కనిపిస్తున్నది తన సోదరుడు లక్ష్మణుడు అని శ్రీరాముడు శూర్పణఖకు ఉన్నది ఉన్నట్లు చెప్పాడు. అలాగే తన తండ్రి దశరథుడు తల్లి కైక ఆజ్ఞ మేరకు వనవాస దీక్షలో ఉన్నట్లు కూడా రాముడు చెప్పాడు. ఉత్తరాది వారు రచించిన రామాయణాల్లో శూర్పణఖ ఒక అందమైన స్త్రీ రూపంలో వచ్చినట్లు రాశారు. కానీ వాల్మీకి రామాయణంలో అలాంటి శ్లోకాలేమీ లేవు. శూర్పణఖ తన అసలైన రాక్షస రూపంతోనే వచ్చినట్లు వాల్మీకి రామాయణం చెప్తోంది. అలా శూర్పణఖ రాముడు గురించి తెలుసుకుంది. ఆ తర్వాత శ్రీరాముడు నీవెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని శూర్పణఖను అడిగాడు. అప్పుడు ఆమె తన పేరు శూర్పణఖ అని, కోరుకున్న రూపం ధరించగలిగే కామరూప విద్య తెలిసిందాన్నని, ఈ అరణ్యంలో తిరుగుతూ ఉంటానని చెప్పింది. అలాగే అమిత పరాక్రమవంతుడు బలవంతుడైన రావణుడు, ఎప్పుడూ నిద్రలో ఉండే బలవంతుడైన కుంభకర్ణుడు, ధర్మం తప్పని విభీషణుడు, ఈ ముగ్గురూ తనకు అన్నలవుతారని శూర్పణఖ చెప్పింది. రావణుడికి వరుసకు సోదరులయ్యే రాక్షసులు ఖర, దూషణ. వారిద్దరూ ఆ దండకారణ్యంలో జనస్థానం అనే ప్రాంతాన్ని ఆక్రమించారు. సోదరులైన ఖర దూషణల దగ్గరే శూర్పణఖ నివసిస్తోంది. ఈ వివరాలన్నీ చెప్పి నిన్ను వివాహమాడాలని ఉందని శూర్పణఖ శ్రీరాముణ్ణి కోరింది. వివాహం వరకు అడిగి ఊరుకోలేదు. శూర్పణఖ సీతమ్మ గురించి చెడుగా మాట్లాడింది. సీత ఆకారం రూపం ఏమీ బాగాలేవని, ఈమె కురూపిలా ఉందని, నీకు తగిన భార్య కాదని శూర్పణఖ సీత గురించి తప్పుగా మాట్లాడుతూ శ్రీరాముడికి చెప్పింది. అంతేకాదు, ఈ సీతను లక్ష్మణుడిని తాను భక్షిస్తానని బెదిరించింది. ఆ మాటలు విన్న శ్రీరాముడు కోప్పడలేదు. నవ్వుతూ ఆమెను పరిహసించాడు. ఓ రాక్షస స్త్రీ, నాకు వివాహమైంది. సీత నాకు చాలా ఇష్టురాలైన ధర్మపత్ని. నీలాంటి స్త్రీలను ఎవరూ సవతులుగా భరించలేరు. అదిగో అతని పేరు లక్ష్మణుడు, ఇంకా భార్య సుఖం తెలియనివాడు. అంతేకాదు, నాతో సమానమైన పరాక్రమవంతుడు. నీ రూపానికి అతనే సరైనవాడు అని లక్ష్మణుణ్ణి చూపించి అతని దగ్గరికి వెళ్ళి నీ కోరిక చెప్పు అని శూర్పణఖను రాముడు పంపాడు. లక్ష్మణుడికి ఊర్మిళతో వివాహమైన వెంటనే శ్రీరాముడితో అరణ్యవాసానికి వచ్చేశాడు కదా, అందుకే భార్య సుఖం ఎరగని వాడని శ్రీరాముడు లక్ష్మణుణ్ణి అన్నాడు. శ్రీరాముడు చెప్పగానే శూర్పణఖ లక్ష్మణుడి దగ్గరకు వెళ్ళింది. శ్రీరాముణ్ణి కోరినట్లే తనను వివాహం చేసుకోవాలని శూర్పణఖ లక్ష్మణుణ్ణి కోరింది. అప్పుడు లక్ష్మణుడు తాను తన అన్నయిన శ్రీరాముడికి దాసుడనని శూర్పణఖకు నెమ్మదిగా వివరించాడు. శ్రీరాముడే నీకు తగిన భర్త అని ఆమెతో పరిహాసమాడాడు. అంతా విన్న శూర్పణఖ సీతమ్మే తన కోరికకు అడ్డుపడుతోందని అనుకుంది. సీతను సంహరిస్తే శ్రీరాముడు తనవాడవుతాడని రాక్షస బుద్ధితో ఆలోచించింది. పర్ణశాలలో కూర్చున్న సీతను నానా మాటలంటూ ఆమెపై దాడి చేసేందుకు పరిగెత్తింది. బలవంతురాలైన శూర్పణఖను రాముడు అడ్డుకున్నాడు. లక్ష్మణుణ్ణి పిలిచాడు. ఇక ఈ రాక్షసికి మాటలతో చెప్పినా పరిహాసమాడినా లాభం లేదని, శిక్షించాల్సిందేనని శ్రీరాముడన్నాడు. రాక్షస స్త్రీలకు ఆనాటి శిక్షా నియమాల ప్రకారం ముక్కు చెవులు కోసేవారు. అదే పనిని లక్ష్మణుడు చేశాడు. ఒక కత్తి తీసుకొని శూర్పణఖ ముక్కు చెవులు కోశాడు. ముక్కుని నాసిక అంటారు. లక్ష్మణుడు శూర్పణఖ నాసికను కోసినందునే ఆ ప్రాంతానికి నాసిక్ అనే పేరు వచ్చిందని అక్కడ స్థల పురాణం తెలిసిన వారు ఇప్పటికీ చెప్తుంటారు. లక్ష్మణుడి కోపాన్ని చూసి శూర్పణఖ భయపడి అరుస్తూ అడవిలోకి పారిపోయింది. దండకారణ్యంలో జనస్థానం ప్రాంతంలో ఖరదూషణులు ఉండేవారు. శూర్పణఖ అరుస్తూ పరిగెత్తి ఖరదూషణులకు జరిగిన విషయాన్నంతా చెప్పింది. రామలక్ష్మణులు, సీత, వారి వనవాసం వీటన్నింటి గురించి శూర్పణఖ ఖరుడికి చెప్పింది. తమ సోదరి శూర్పణఖకు జరిగిన అవమానం చూసి ఖరదూషణులు ఆగ్రహంతో రగిలిపోయారు. ఆ రామలక్ష్మణులను చంపి రమ్మని ఒక పద్నాలుగు మంది శక్తివంతమైన రాక్షసులను ఖరదూషణులు పంపించారు. ఆ రాక్షసులతో పాటు శూర్పణఖ కూడా వెళ్ళింది. ఆ పద్నాలుగు మంది రాక్షసులకు రామలక్ష్మణులను శూర్పణఖ చూపించింది. వారిని చూసిన శ్రీరాముడు సీతను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తన ధనస్సుని తీసుకుని వెళ్ళాడు. ముందుగా ఆ రాక్షసులను హెచ్చరించాడు. యుద్ధం అంటూ చేస్తే మీకు మరణం తప్పదని రాక్షసులను శ్రీరాముడు హెచ్చరించాడు. తాము ఖరుడి ఆజ్ఞ ప్రకారం వచ్చామని, మీ ముగ్గురినీ సంహరిస్తామని ఆ రాక్షసులు రాముడిపై తమ శూలాలను విసిరారు. శ్రీరాముడు పద్నాలుగు బాణాలతో ఆ రాక్షసుల అస్త్రాలను ఛేదించాడు. మరో పద్నాలుగు బాణాలతో వచ్చిన పద్నాలుగు మంది రాక్షసులను క్షణకాలంలో సంహరించాడు. ఆ భయంకర దృశ్యాన్ని చూసిన శూర్పణఖ భయంతో వణికిపోయింది. అరుస్తూ అక్కడి నుంచి మళ్లీ అడవిలోకి పారిపోయింది. శ్రీరాముడు వీరత్వాన్ని చూసింది చూసినట్లు శూర్పణఖ వణుకుతున్న గొంతుతో ఖరదూషణులకు వివరించింది. మనుషుల రక్తాన్ని తాగే భయంకరమైన రాక్షసులను సామాన్యులైన మానవులు సంహరించారంటే ఖరదూషణులు నమ్మలేకపోయారు. నా ముక్కు చెవులు కోసిన రామలక్ష్మణులను చంపే ధైర్యం మీకు లేదని ఖరదూషణులను శూర్పణఖ రెచ్చగొట్టింది. ఒకవేళ సంహరించలేకపోతే పిరికివాళ్లలా ఈ దండకారణ్యం విడిచి పారిపోండని వారిని అవమానించింది. వారిని శ్రీరాముడిపైకి యుద్ధానికి శూర్పణఖ రెచ్చగొడుతూ భయంకరంగా ఏడ్చింది. శూర్పణఖ అవమానిస్తుంటే ఖరదూషణులు తట్టుకోలేకపోయారు. కోపంతో రగిలిపోయారు. రామలక్ష్మణులను సంహరించిన తర్వాతే మళ్లీ వస్తామని ఖరదూషణులు తమ సోదరికి మాట ఇచ్చారు. ఖరదూషణుల సైన్యంలో అత్యంత క్రూరులైన రాక్షసులు పద్నాలుగు వేల మంది ఉన్నారు. ఆ రాక్షస సైన్యంతో భయంకరమైన ఆయుధాలతో ఖరుడు దూషణుడు ఇద్దరూ తమ రాక్షస సైన్యంతో రామలక్ష్మణులపై యుద్ధానికి బయలుదేరారు. చిత్రమైన రథంలో ఖరదూషణులు బయలుదేరారు. ఆ సైన్యం వస్తుంటే ఆ ధాటికి అడవిలో ఉన్న క్రూర మృగాలు, పక్షులు అన్నీ భయపడి చెదిరిపోయాయి. ఖరదూషణుల సైన్యంలో ముఖ్యమైన రాక్షస నాయకుల పేర్లు రామాయణంలో ఉన్నాయి. వారి పేర్లు శేనగామి, పృథుగ్రీవ, యజ్ఞశత్రు, విహంగమ, దుర్జయ, కరవీరాక్ష, పరుష, కాలకార్ముక, మేఘమాలి, మహామాలి, సర్పాస్య, రుధిరాశన. వీరంతా ఖరుడి సైన్యంలో ఉన్న అత్యంత శక్తివంతమైన రాక్షసులు. అలాగే ఖరదూషణ సైన్యాన్ని నడిపించే సైన్యాధ్యక్షులు మహాకపాలి, స్థూలాక్ష, ప్రమాధి, త్రిశిరస్సు. వీరంతా రామలక్ష్మణులపై యుద్ధానికి వెళ్లారు. అంత సైన్యం అతివేగంగా వస్తుంటే కలిగిన అలజడిని శ్రీరాముడు గ్రహించాడు. జరగబోయే యుద్ధానికి రాముడు సిద్ధంగా ఉన్నాడు. సీతమ్మను ఒక పర్వత గుహలోకి తీసుకువెళ్లి అక్కడ ఆమెకు కాపలాగా ఉండమని లక్ష్మణుణ్ణి రాముడు ఆజ్ఞాపించాడు.
కానీ లక్ష్మణుడు కూడా అన్నతో పాటు యుద్ధం చేయాలన్న ఆలోచనతో ఉన్నాడు. అయితే మీ ఇద్దరినీ కాపాడడం నా బాధ్యత కనుక మీరిద్దరూ ఎవరూ ప్రవేశించలేని పర్వత గుహలో ఉండాలని రాముడు ఆజ్ఞాపించాడు. రాముడు ఆజ్ఞాపించిన వెంటనే లక్ష్మణుడు తన ఆయుధాలు తీసుకొని సీతమ్మను వెంట పెట్టుకొని సురక్షిత ప్రాంతానికి వెళ్ళాడు. ఈలోపు రాక్షసులు తమ ఆయుధాలు పట్టుకొని అరుస్తూ దుందుభులు మోగిస్తూ యుద్ధానికి వచ్చి శ్రీరాముణ్ణి కవ్వించారు. పద్నాలుగు వేల రాక్షస సైన్యం శ్రీరాముడున్న ప్రాంతాన్ని చుట్టుముట్టింది. ఆ సైన్యంలో ఒక్కొక్కరిగా రాముణ్ణి సమీపించారు. విశ్వాన్నే శాసించే నారాయణుడే యుద్ధంలో నిల్చున్నాడు. ప్రళయాగ్నిలా శ్రీరాముడు ధనుర్బాణాలు తీశాడు. ఆ సమయంలో రాముడు దక్షయజ్ఞాన్ని నాశనం చేసిన రుద్రుడిలా ఉన్నాడని వాల్మీకి వర్ణించారు. మరి ఇంత ఘోరమైన యుద్ధం ఎలా జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.